నమస్తే, welcome to Pakka local A P news. రాజధాని అమరావతి ప్రాంతంలో మంత్రి naralokesh పర్యటించారు. యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం, స్మృతివనం నిర్మాణాలకు ఆయన శంకుస్థాపన చేశారు. పొట్టి శ్రీరాములు త్యాగానికి గుర్తుగా ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణాలు చేపట్టనున్నారు. తూళ్లూరు, పెద్దపరిమి మధ్య ఉన్నటువంటి స్థలంలో పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పనులు జరగనున్నాయి. ఇక హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను మంత్రి నిమ్మల రామానాయుడు కలిశారు. ఈ నెల ఇరవై నాలుగున పాలకొల్లులో జరగబోయే తన కుమార్తె శ్రీజ వివాహానికి రావాలని ఆహ్వానించారు. హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో బాలయ్యను కలిసి వెళ్లి పెళ్లి శుభలేఖలను అందజేశారు. ఈ సందర్భంగా వారి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. వివాహ తేదీ, ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు బాలకృష్ణ. వస్తాను, ఎట్లా వస్తా ఏంటనేది చెప్పనంటూ నవ్వుకుంటూ తెలిపారు. అదే సమయంలో సినీ దర్శకుడు బోయపాటి శ్రీను సైతం అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలో వారి మధ్య చోటు చేసుకున్నటువంటి సంభాషణ వీడియోను మంత్రి ఎక్స్లో షేర్ చేశారు. ఇక ఏలూరు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పర్యటించారు. ఏలూరు పార్లమెంటు బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన శోభాయాత్రలో ఆయన పాల్గొన్నారు. క్రాంతి కళ్యాణ మండపంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొని దిశానిర్దేశం చేశారు. ప్రతి గ్రామంలో బలమైనటువంటి పార్టీగా కృషి చేయాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ పథకాల రూపంలో ప్రధాని మోదీ అందరికీ ఇంటికి వస్తున్నారని తెలిపారు. ఈ విషయాలను ప్రతి గడపకు వెళ్లి చెప్పాలని కోరారు మాధవ్.
ప్రియతమ నాయకులు, రాష్ట్ర సారథి, రాష్ట్ర రథ సారథి, దయచేసి ఈ జెండాలన్నీ కూడా కొంచెం పక్కగా ఉంటే మీడియా మిత్రులందరికీ కూడా అలా ఉంచండి. ముందున్న కార్యకర్తలు జెండాలతో ఉంచండి. ముందున్న కార్యకర్తలు జెండాలు దయచేసి.
భారతీయ జనతా పార్టీ దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికే మన పార్టీ ఆవిర్భవించింది. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం తప్పనిసరిగా ఈ పార్టీలో ఉన్నందుకు తప్పనిసరిగా గర్వపడాలి. మన యొక్క నాయకత్వం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ వీళ్ళందరూ కూడా దేశం కోసం బలిదానమైన వ్యక్తులు. స్వతంత్రం ముందు అందరూ స్వతంత్రం కోసం పోరాటం చేసి అనేక మంది లక్షలాది మంది రక్తపుటేరుల కారణంగా మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయి. స్వతంత్రం తర్వాత ఈ దేశం ఏ విధంగా ఉండాలి, దేశ పురోగతి ఏ విధంగా ఉండాలి, దేశానికి సంబంధించిన ఏవైతే ప్రాంతాలు దేశంలో విలీనం కాలేదో అవి విలీనం చేయడానికి, అది కాశ్మీర్ కానీ అది గోవా కానీ వాటి కోసం పోరాటం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ సందర్భంలోనే మన యొక్క ప్రారంభకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ పండిత్ దీన్ దయాళ్జీ బలిదానం కాబడ్డారనే విషయం మనం గుర్తుంచుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం కోసం బలిదానమైన నాయకులు కలిగిన పార్టీ మన పార్టీ. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన పార్టీ. మన పార్టీలో ఉండే అతి సాధారణ కార్యకర్త కేవలం పార్టీతో పనిచేస్తూ పనిచేస్తున్న క్రమంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికి.
ఇక పల్నాడు జిల్లా మాచవరం మండలంలో tdp నాయకులకు మాజీ MLA Kasu Mahesh Reddy mass warning ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ysjagan హయాంలో కులాలు, మతాలు, పార్టీలను చూడకుండా అభివృద్ధి జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం వైసీపీ నాయకులను గ్రామాలు వదిలి వెళ్లేలా చేశారని, రేపు వాళ్ళు రాష్ట్రాలు దాటే పరిస్థితి వస్తుందని ఎద్దేవా చేశారు. మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అప్పుడు చుక్కలు చూపిస్తామంటూ ఆయన హెచ్చరించారు. tdp నాయకులు తెగించే వరకు చేస్తున్నారని, మేము తెగించిన తర్వాత తట్టుకోలేరని, వీధి వీధిన పరిగెత్తించేటువంటి పరిస్థితులు వస్తాయని కాసు మహేష్ రెడ్డి హెచ్చరించారు.
ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయి ఈ రోజు ప్రజలకి వాగ్దానాలు ఇచ్చి మోసాలతో మిగిలిపోయే ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోబోతున్నాడు chandrababu నాయుడు గారు. నేనే చెప్తున్నా, ఈసారి మటుకు తాట తీయకపోతే మటుకు వాళ్ళు మహా అయితే గ్రామం దాటించారు, గుర్తుపెట్టుకోండి. రేపు రాష్ట్రం దాటాల్సిన పరిస్థితులు వస్తాయి. సచివాలయాలు కట్టాం, స్కూళ్ళు బాగు చేసాం, రోడ్లు వేసాం. వాళ్ళు వీళ్ళు అని చూడాల, ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ మతం ఆ మతం అని చూడాల. అభివృద్ధి చేయాలి, మంచి చేయాలి, మనకు అవకాశం ఇచ్చాడు దేవుడు అని. సరే, గెలుపోవటం అంటారా, చాలా చూసాం. అంతకుముందు గెలిచాం, ఈ రోజు ఓడిపోయాం, రేపు ఖచ్చితంగా గెలుస్తాం. గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి వస్తుంది. అలా చూపెట్టకపోతే మటుకు ఎప్పుడు మంచితనమే ఉంటే పనికిరాదనేది నేర్చుకున్నాం. ఏం చేస్తాం, వాళ్ళే నేర్పించారు. తెగించే వరకు తీసుకెళ్తున్నారు, తెగించిన తర్వాత తట్టుకునే స్థాయి మీకు లేదు తెలుగుదేశం నాయకులకి. వీధి వీధిన పరిగెత్తించి పరిగెత్తించి గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
ఇక నెల్లూరు జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి నాయకులకు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. నాయకులు ప్రజల్లో తిరగాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి వారంలో ఒకరోజు సచివాలయానికి వెళ్లాలని ఆమె సూచించారు. ఎల్లాయపాలెం సంబంధించినటువంటి పంచాయతీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం పల్లెలను పట్టణాలకు ధీటుగా అభివృద్ధి చేస్తుందని చెప్పుకొచ్చారు. నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఎల్లాయపాలెం రోడ్డు సమస్యను అరవై లక్షలతో పరిష్కరించినట్లుగా తెలిపారు.
అన్నా కొంచెం వెనక్కి బండి.
chandrababu Naidu గారు రైతు పక్షపాతి. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎరువులు కూడా కొరత లేకుండా యూరియా కూడా నేను అందరికీ రెండో కారులో కూడా మొత్తం అందరికీ ఇప్పించడం జరిగింది. ఆ రబీ పంటప్పుడు మొత్తం అన్నిటికన్నా ముందు మన కాన్స్టిట్యున్సీలో ఒడ్లు కొలవడం అయితేనేమి, ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోకి డబ్బులు పడడం అయితేనేమి జరిగింది. ఇప్పుడు మనం రెండో కారు వేసాం. మళ్ళీ మనకి మన తెలుగుదేశం ప్రభుత్వం అదృష్టం అనుకోవాలి, విస్తృతంగా జల వనరులు ఉండే లోపల ప్రతి ఒక్కరు రెండో కారు వేశారు. ఎప్పుడు కూడా ఇంతకు ముందు కూడా రెండో కారు గవర్నమెంట్ కొలుసుకుంది, ఇంతవరకు పెద్ద లేదు, అది ముందుగానే చెప్తుంటారు. కానీ మనం వేసాం, అది ఆల్రెడీ మినిస్టర్ గారితో సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళున్నాం. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఆ ప్రాబ్లం ఉంది. ఏదో ఒక సహాయం చేస్తామని చెప్పి కూడా చెప్పున్నారు, మాట ఇచ్చున్నారు, అది మాట్లాడుతున్నాం. తప్పకుండా రైతులకి అండగా ఉండే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి తెలుసు. chandrababu నాయుడు గారు రైతు పక్షపాతి, రైతుల సమస్యలు తప్పకుండా ఆయన తీరుస్తారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే విధానాన్ని, సమస్యని పరిష్కరించే విధానంగా ముందుకు తీసుకెళ్తాం.
ఇక సోషల్ మీడియాలో ఎవరైనా ఒక కులాన్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ హెచ్చరించారు. నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో సీఐలు, ఎస్ఐలు, స్పెషల్ పోలీసుల కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వినాయక నిమజ్జనం సందర్భంగా నిర్వహించినటువంటి శోభాయాత్రలో జరిగిన చిన్న ఇష్యూ మీద వెలుగోడులో పోలీసు కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. సమాజంలో ప్రతి ఒక్క కులాన్ని, మతాన్ని గౌరవించడం ప్రతి పౌరుడి బాధ్యత అని గుర్తు చేశారు.
నేను, మా ఎస్ఐలు, సిఐలు, మా సిబ్బంది సుమారు నూట పది మంది వరకు, మళ్ళీ నంద్యాల నుంచి స్పెషల్ పార్టీ, ఏఆర్ ఫోర్సు అందరం కలిసి వెలుగోడు పట్టణంలో రూట్ మార్చ్ చేసినాము. ఈ రూట్ మార్చ్ చేసేదానికి ముఖ్య ఉద్దేశము మన వినాయక చవితి రోజు మూడో రోజు నిమజ్జనం సందర్భంగా చిన్న సమస్య తలెత్తింది. ఆ సమస్యకు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి రెచ్చగొట్టే వాక్యాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరు కూడా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ప్రతి పౌరుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటూ ప్రతి కులాన్ని గౌరవిస్తూ వారి యొక్క మనోభావాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైనా అందులో వెలుగోడు పట్టణం సంబంధం లేని వాళ్ళు చాలామంది బయట నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సోషల్ మీడియా ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ఏదైనా అపోహలు పలికి ఒక కులానికి తక్కువగా చేసి లేని పని రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాము.
అప్పుడు మేము ఆ రోజు పోలీస్ అంతా చాలా పేషెన్స్గా ఉన్నామంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మేమందరము.
ఇక కర్నూలు జిల్లా కోసిగిలో మార్కెట్ యార్డు కమిటీ చైర్మన్గా చింతలగేని నర్సారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రాలయం tdp ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఎల్లమ్మ గుడిలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాఘవేంద్రారెడ్డి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ఆలస్యమైన పదవులు తప్పకుండా వస్తాయని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సుపరిపాలన అందిస్తున్నారని పేర్కొన్నారు.
దానికి మేము సిద్ధం. మీరు ఐదేళ్ళు బాగా నాగిరెడ్డి ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేశాడో, మా రాఘవేంద్ర రెడ్డి అన్న గారు ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేశారో, ఎస్ మేము సవాల్ రెడీ. మీరు రెడీ అయితే రేపు పొద్దున్న మీరు మీ మీ విలేకరులు ఉంటారు కదా, వాళ్ళకైనా చెప్పండి, మేము ఎక్కడ రమ్మంటే మేము చెప్పినా మేము చెప్పినా వస్తాం. కానీ మీరు మొన్న పోయి వందగల్లో ఏం చెప్పారండి, మొక్క మీద ఉమ్మేశారు లేడీస్, అది తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొత్త సారీ కోర్మెంపేటకు పోయారు. కోర్మెంపేట పోతే కూడా ఒక ముసలామని అడిగారు, ఏమమ్మా నీకు పింఛను వస్తుందా అన్నారు. వస్తుందయ్యా అన్నారు. ఎవరు ఇచ్చారమ్మా అంటే chandrababu ఇచ్చారన్న. వెను వెంటనే తిరిగారు. అక్కడ లైవ్ కట్ చేయి కట్ చేయి కట్ చేయి అంటారు. ఏంటి కట్ చేసేది కదా చెప్పారయ్యా. అక్కడ ఫస్ట్ మొదట కొడుకు మొదట కొడుకు chandrababu ఆ రోజే చెప్పారు కదా. ఇంకొకసారి మీరు పొరపాటు నలభై సంవత్సరాలకు ఉపయోగపడే మన naralokesh గారు రాజకీయ భవిష్యత్తు నిర్ణయించేవాడు వచ్చాడు. మన భవిష్యత్తులు కూడా మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నిరుత్సాహపడుతుంది, అందరికీ అవకాశాలు వస్తాయి. దానికి మేము సిద్ధం. మీరు ఐదేళ్ళు బాగా నాగిరెడ్డి.
ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయలేకపోయినారు. నాకు కూడా యువతలు ఉంటే ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయాలా. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చేటప్పుడు ఆయన కూడా నర్సిరెడ్డి గారు కూడా ఏమన్నారంటే, అన్న ఇక్కడ మార్కెట్ లేదు, నన్ను చైర్మన్ గా నియమించి ప్రజా సేవ ఎక్కడ ఉంటుంది అన్నాడు. ఎవరైతే చేయలేనిది మనం చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేయాలి. అదేవిధంగా మార్కెట్ యార్డ్ ఉప చైర్మన్ గారు కూడా, అతను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు. వాళ్ళిద్దరు జోడి కరెక్ట్ ఉంటే పని చేయించాలా, నా ఎంబడి పడి పని చేయించాలా, నన్ను ఎక్కడ పిలిస్తే అక్కడ రావాలా, అవసరమైతే వాళ్ళు వెళ్ళి చేసుకోగల కెపాసిటీ వాళ్ళకు ఉంది కాబట్టి ఈ రోజు ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఒకటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగేంత వరకు మీ వెనకాలే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఇక కాకినాడ జిల్లా పెద్దాపురంలో సామూహిక గణేష్ నిమజ్జనాలకు ప్రతి మండప నిర్వాహకులు భాగస్వాములు కావాలని హిందూ ఐక్య వేదిక సభ్యులు పిలుపునిచ్చారు. వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి వినాయకుల మండపాల నిర్వాహకులు అందరూ కలిసి సామూహిక నిమజ్జన కార్యక్రమానికి పిలుపునిచ్చినట్లు మట్టే శ్రీనివాసరావు తెలిపారు. సాంప్రదాయ పద్ధతిలో హిందూ ధర్మాలను కాపాడుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్లుగా పేర్కొన్నారు.
సినిమా పాటలు వేయకూడదు, భక్తిపరమైనటువంటి సంగ ఇవే వెయ్యాలనేటువంటి ఒక తీర్మానం చేసి దాన్ని అనుసరించి ఒక నలభై ఐదు పాటలతో కూడుకున్నటువంటి ఒక పెన్ డ్రైవ్ని వాళ్ళకి ఇచ్చి అవే పాటలు మండపాల దగ్గర వాళ్ళు నిర్వహించేటట్టు చేయడం అనేటువంటి జరుగుతుంది. అనేక మండపాలు మన యొక్క మన యొక్క అదృష్టవశాత్తు అనేక మండపాలు మనతో కలిసి వచ్చి ధర్మ ధర్మబద్ధంగా కలిసి రావడానికి అవసరమైనటువంటి అన్ని నియమాల్ని వాళ్ళు పాటిస్తున్నారు. చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఏ మండపం దగ్గరికి వెళ్ళినా మట్టితోటి ప్రతిమలు చేసి మట్టితోటి విగ్రహాలు తయారు చేసి ఉత్సాహంగా చేస్తున్నారు. అదేవిధంగా మనం ఏదైతే మనం పెన్ డ్రైవ్లు ఇచ్చామో వాటిని అక్కడ వాటితో మాత్రమే సాంగ్స్ వేయడం, ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నూటికి తొంభై శాతం మంది మండపాల కార్య నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అత్యంత అద్భుతంగా సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని సాగిస్తున్నారు. చాలా ఆనందంగా ఉండేటువంటి విషయం. ఏదో కొంతమంది శాతం మాత్రమే ధర్మాన్ని విస్మరించినటువంటి వాళ్ళు ఇలాంటి వేరే వేరే సినీ కార్యక్రమాలు లేకపోతే రికార్డింగ్ డ్యాన్స్ కావాలన్నా.
ఇక భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్. వైసీపీ హయాంలో టీటీడీలో జరిగినటువంటి మొత్తం వ్యవహారాన్ని పూర్తిస్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. వైసీపీ హయాంలో తిరుపతి, తిరుమలలో కేటాయించుకున్నటువంటి దుకాణాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయన్నారు. అలాగే సుగాలి ప్రీతి కుటుంబం వైసీపీ ట్రాప్లో పడిపోయిందన్నారు. సుగాలి ప్రీతి కేసును కూటమి ప్రభుత్వం సీబీఐకి అప్పగించడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పుకొచ్చారు. పవన్ పైన దుష్ప్రచారం చేయడానికే సుగాలి ప్రీతి వ్యవహారాన్ని తెరపీదకి తీసుకువచ్చారని విమర్శించారు.
ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన ప్రభుత్వం మీద విమర్శలు మానేసి టీటీడీ మీద విమర్శలు పెట్టుకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం అన్నీ చేసినాం మేము, సూపర్ సిక్స్ అయిన వరకు సూపర్ సిక్స్ ఎక్కడా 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 అన్నారు, చేసేసాం. ఇప్పుడు ఏం చెప్పాలో తెలియదు. భక్తులు సెంటిమెంట్తో కొట్టాలని చెప్పి టీటీడీ మీద పడుతున్నాడు. ఖాళీగా ఉంటే పల్లీలు తినండి, లేదా వాకింగ్ చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. ప్రెస్ మీట్లు పెట్టి మాత్రం ప్రజల్ని డిస్టర్బెన్స్ చేయొద్దండి. వాస్తవాలు మారుతున్నా. ఈరోజు ఆయన మాట్లాడుతూ తిరుమలలో ఒక హోటల్లో వాళ్ళు కోటి రూపాయలు లేక డబ్బు కట్టలేదు, టీటీడీకి నష్టం చేశారు, ఇవి చేశారంటారు. అవన్నీ రికార్డ్స్ ఉన్నాయి కదా. మీరేం చేశారు? రెండు వేల పంతొమ్మిదిలో మీ శిష్యుడు జగన్మోహన్ రెడ్డి అనుచరుడు ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు కూడా చెప్పకూడదు మనం, ఎందుకు పాపం. నా ఆయనకి హోటల్ ఇచ్చారు కొండపైన, అదే సన్నిధానం దగ్గర హోటల్ ఇచ్చారు, సారంగి అని పేరుతో అది ఇచ్చారు. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది, మూడు నెలలే మూసారు హోటల్. తర్వాత హోటల్ ఓపెన్ చేశారు. రెండు వేల ఇరవై రెండు వరకు మంచి వ్యాపారం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో పోయేసి ఇదే వైవి సుబ్బారెడ్డి, ఇదే కరుణాకర్ రెడ్డి అంతా పోయేసి మనోడు పాపం నష్టపోయినాడు, వ్యాపారం జరగలేదు, కరోనా మూసేసినారు, ఏమైనా కానీ మాకు సెటిల్మెంట్ మాకు చేసేసే నువ్వు ఆడపోయి టీటీడీలో పెట్టుకున్నాడు. దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు కోటి ఎనభై లక్షల రూపాయలు బాడీకి టీటీడీ కట్టకుండా బోర్డులో పెట్టి రద్దు చేసుకున్నారు. అవునా కాదా? సుగాలి ప్రీతి మనందరికీ తెలుసు, ప్రపంచానికే తెలుసు. ఎలా తెలుసు? కేవలం janasena పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan ద్వారా తెలుసు. pawankalyan గారు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి చనిపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో ఆయన దృష్టికి రావడంతో దాన్ని అప్పట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనేక సార్లు ఒత్తిడి తీసుకొచ్చారు. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారినాక మాకు janasena పార్టీ తరపున ఆయన ఎమ్మెల్యే లేరు, ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి కాదు, ఏమీ లేదు. కానీ లక్షలాది మంది సుగాలి ప్రీతి కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పి లక్షలాది మంది రోడ్డెక్కాం. కర్నూలులో రోడ్ల మీద పెద్ద ధర్నా చేశాం. ప్రభుత్వానికి సుగాలి ప్రీతి కుటుంబం వెంట pawankalyan ఉన్నాడు అని చూపించాం. అప్పుడు దిగొచ్చింది జగన్ ప్రభుత్వం. మీరు బాధ అర్థం చేసుకున్నాం, మేమందరం కూడా మేము బాధపడ్డాం, ఏదో చేయాలని తాపత్రయం, మా చేతిలో పవర్ లేదు, మా పవర్ మొన్నే వచ్చింది, ఇప్పుడు మేము సిబిఐకి అప్పగిచ్చాం. మాజీ చైర్మన్ టీటీడీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన ప్రభుత్వం మీద విమర్శలు మానేసి.
ఇక ఉల్లి పంటకు గిట్టుబాటు ధర లేక కర్నూలు జిల్లా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్ యార్డులో గత వారం రోజుల నుంచి వేచి చూస్తున్నా ఇంతవరకు అమ్ముడు పోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మార్కుఫెడ్ ద్వారా ఉల్లిని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్పినా ఇంతవరకు కొనుగోలు స్టార్ట్ కాలేదని వాపోతున్నారు. క్వింటాలకు పన్నెండు వందల రూపాయలు ఇస్తే కనీసం కూలీ ఖర్చులు కూడా రావని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
జిల్లాలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత రెండు వారాల నుంచి కూడా మార్కెట్ యార్డ్లో ధర కోసం వేచి చూడాల్సినటువంటి దుస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పు పెద్ద, ఎన్నో నుంచి ఇక్కడికి వచ్చిన గిట్టుబాటు ధర లభిస్తుందా నీకు?
లభిస్తుంది లేదు. మూడు రోజులు అయింది, గిట్టుబాటు ధర లేదు. ఒక ఎకరికి వచ్చేసి లక్ష రూపాయలు పెట్టుబడి అయింది. యాభై వేలు అది మొత్తం మురిగిపోయిండేవి. వేసుకొచ్చిన ధర కూడా అడుగుతులేరు. గిట్టుబాటు ధర కూడా పన్నెండు వందలంతా కూడా గిట్టుబాటు కాలేదు. కోసిన కూరలకు కూడా రావడం లేదు. సార్ నష్టం అయిపోయినాము. ఒక మంచి సంచి వచ్చి పద్దెనిమిది నూరులు కూలీలు లేవరు. మా ఒక ఎకరికి వచ్చేసి రెండు లక్షల రూపాయలు నష్టం అయిపోయినాము. మా పట్టించుకున్న నాతులు లేడు. ఏ ప్రభుత్వం పట్టించుకున్నారు, ఏ ఆఫీసర్ పట్టించుకోరు. మా పరిస్థితి అనేది ఘోరంగా ఉంది. మమ్మల్ని ఎట్లా చేస్తారు రైతుని రైతుని అని ఆలోచిస్తున్నాం.
అంటే మార్కెట్ ద్వారా ఒక పన్నెండు వందల రూపాయలు కొనుగోలు చేస్తాము, రైతులంతా ధైర్యంగా ఉండాలా, రైతులను ప్రభుత్వం ఆదుకుంటుంది అని అంటున్నారు. ఆ విధంగా పన్నెండు వందల రూపాయలు మీకు గిట్టుబాటు ధర గిట్టుబాటు అవుతుందా?
పన్నెండు వందలు గిట్టుబాటు కాస్తారు మాకు, రెండు వేలు ఎందుకు గిట్టుబాటు కాస్తారు? పిరం కూలి లేవరి, మొత్తం లేవరి పిరం రెండు పదిహేను పన్నెండు వందలు అంతే ఏంది వస్తుంది సార్? ఏడు మాకు గిట్టుబాటు లేదు, రెండు వేలు చేస్తేనే మాకు గిట్టుబాటు అయ్యేది సార్, లేకపోతే కాదు. అట్లా రెండు వేలు పెడితే మాకు గిట్టుబాటు అయ్యేది, లేకపోతే కాదు మాకు. ఈ రైతు ఏం వస్తుంది చెప్పు? చేసిన కూలి కూలి లేదే. మూడు నెలలు కష్టపడినాం, మూడు మంది అంతులు లేవు. ఒక్కొక్క సంచి ఒక ఎకరికి చేసిన ఆ పది దశలు మంది చేసినాము. ఏం ఏం అర్ధ రూపాయలు లేదు మాకు. మూడు నెలలు ఇంత కష్టపడితే కూడా మూడు రోజులు అయింది తినడం, ఎక్కడ కన్నగా నాశనం అయిపోయినాం రైతులు. సరే.
మరికొంతమంది రైతులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు పన్నెండు వందల రూపాయలకు ఉల్లి కొనుగోలు చేస్తామంటున్నారు, మంత్రులు వస్తున్నారు, మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. పన్నెండు వందల రూపాయలు అన్ని గడ్డలు పోతున్నాయా, లేకపోతే గడ్డను బట్టి ఆ పన్నెండు వందల రూపాయలు పోతుందా?
పన్నెండు వందలు అన్ని గడ్డలు పోతున్నాయంట సార్. ఆ పన్నెండు వందలు గిట్టుబాటు కాదు సార్, మాకేం గిట్టుబాటు కాదు. కాకపోయినా ఒక ఎకరికి వచ్చేసి డెబ్బై ఎనభై వేలు ఖర్చు వస్తుంది దానికి. ఒక మచ్చికి వచ్చి ఐదు వందల కూలి, ఏం గిట్టుబాటు కాదు సార్ అసలు. పన్నెండు వందలు మనడు గిట్టుబాటు కాదు. ఓ రెండు వేలు వదినా గిట్టుబాటు కాదు సార్ మాకు, అంతే.
ఎన్ని ఎకరాల పొలం వేసావు, ఎంత పెట్టి పెట్టి పెట్టావు?
ఓ ఎకరికి వచ్చి డెబ్బై ఎనభై వేలు సార్, ఎనభై వేలు గ్యారంటీ అవుతుంది. ఇంకంత గిట్టుబాటు కాకుండా ఉంది. కాకపోయినా రెండు వేలు వదినా గిట్టుబాటు కాదు సార్. అంతే
మరి ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్టుగా మార్కెట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా ఉల్లి ధర కోసం? అది రిజిస్ట్రేషన్ చేసుకున్నారా మీరు?
చేసుకున్నాం సార్. చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత తెచ్చినాము.
ఎన్ని రోజులు అవుతుంది?
పన్నెండు వందలు పట్టుకుంటా ఉన్నాను సార్. తప్పదు సార్ వాళ్ళు ఇంకా ఏంటంటే కావాల మద్దతు ధర బాగా అయితేనే రెండు వేలు వదినా గిట్టే సార్, అంతే. సార్లు ఏమంటున్నారు పన్నెండు వందలు పట్టుకుంటున్నారు, సంతోషం సార్, అంతే. ఏం చేస్తాం మళ్ళీ, తప్పదు, వచ్చినాం.
ఓకే, మరికొంతమంది రైతులు ఉన్నారు. ఇప్పుడే చెప్పు, ఏ విధంగా ఉంది పరిస్థితి? ఈరోజు ఉల్లిని మార్కెట్కి తీసుకొచ్చినారు, గిట్టుబాటు ధర లభిస్తుందా మీకు?
గిట్టుబాటు ధరంగా ఏడ లాభిస్తుంది సార్? రెండు వేలు పోతే గిట్టుబాటు ధర అవుతుంది. ఏది ఏమిటికి రావు, పనికిరావు. పన్నెండు వందలు అంటే అవి కూడా ఎలా మరి నిలిపి పారేశారు. మీటింగ్ అంటున్నారు. రైతు బతుకు ఎట్టా సార్? అంతేగా బాధపడుతున్నాం అంతా రైతులు. అదే
మరి ప్రభుత్వము అంతా ఆదుకుంటాము, రైతులకు ఏం నష్టం జరగట్లేదు, మేము పన్నెండు వందల రూపాయలు పెట్టి కొంటున్నాము, అన్ని ఉల్లిగడ్డలు కొంటున్నాము, రైతులను ఆదుకుంటాము అంటున్నారు. మరి రైతుకు ఇది నిజంగా మేలు జరుగుతుందా?
మేలు ఏడ జరుగుతుంది సార్? రెండు వేలు పోతే కొంచెం గిట్టుబాటు కూలోళ్ళకి ఐదు ఐదు వందలు ఇస్తున్నాం. ఒక ఎకరకు కోత కూలీలు పన్నెండు వేలు వాళ్ళకి అంతా కూలీలకి సర సరే సాలకొస్తున్నాయి. ఇంకా ఎదురు ఎదురు పడుతున్నాయి. అదేవిధంగా రైతు ఏడ బాధపడుతున్నాం. రెండు వేలు పోతే మేలు ఒక ఒక లైన్లోనే ఉంటాం.
మరి మీ దగ్గరికి మంత్రులు వస్తున్నారు, కలెక్టర్లు వస్తున్నారు, మరి గిట్టుబాటు ధర మాకు లభించడం లేదు, మాకు పన్నెండు వందలు గిట్టుబాటు కాదని చెప్పి మీరు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినారా? మరి
ఇంకా ఇప్పుడు వస్తున్నాడు కలెక్టర్. ఏదో అవసరంగా వాళ్ళు ఎట్ట చేస్తే అట్ట న్యాయం చేస్తే మేలు. రెండు వేలు పోతే మేలు రైతుకు. ఏం పన్నెండు వందలు అంటే ఏడవుతుంది సార్? రెండు వేలు పోతే ఒక రైతు బాగుపడతాం, నష్టపోతాం పన్నెండు వందలు అంటే కూడా.
ఇది పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఆ మార్క్ఫెడ్ ద్వారా పన్నెండు వందల రూపాయల క్వింటాను కొనుగోలు చేయాలని చెప్పేసి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అధికారులు ఆ ధరకు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా పన్నెండు వందల రూపాయలు కనుక పోతే మాకు రైతుకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ఈ పంటను పండిస్తాము. పూర్తి స్థాయిలో లక్ష నుంచి లక్షన్నర వరకు కూడా పెట్టుబడి అవుతుంది. ఈ నేపథ్యంలో కూడా పెట్టిన కూలీలు కూడా రావడం లేదు. ఆ పన్నెండు వందల రూపాయలు ఏమాత్రం మాకు సరిపోవడం లేదు. పూర్తి స్థాయిలో రెండు వేల రూపాయలు పోతే మాకు గిట్టుబాటు ధర వచ్చినట్లు అవుతుంది. కానీ కేవలం ఇంకా మార్కెట్కి తీసుకొచ్చినాం కాబట్టి ఏదో ధరకు అమ్ముకోవాలా కాబట్టి ఈ పన్నెండు వందల రూపాయలకి నష్టమైనప్పటికీ కూడా అమ్ముకొని పోవాల్సినటువంటి దుస్థితి నెలకొంది. రైతులను ఆదుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే ఈ పన్నెండు వందల రూపాయలు ఏదైతే ఉందో ఇది మాకు ఏమాత్రము సరిపోదు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ధర నిర్ణయిస్తే కనుక ప్రతి ఒక్క రైతుకు మేలు జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రైతు ఎంతో ఇంపార్టెంట్ దేశానికి కాబట్టి రైతు బాగుంటే దేశం బాగుంటుంది అని అంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా రైతు ఒక కష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అని కూడా రైతులు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాజుతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.